ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వాళ్ళు మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకులు పాత్ర వహించక ఫార్మ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళు వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మీద మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేవ్ చేసే వ్యక్తి ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ లో వండుకుంటే సభను నిలు విధంగా తాగిపోతుంటున్నావు అంటే మీకున్న అలవాట్లు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ మా ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రభుత్వంలో తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డదు తాగి ఎవరు ఫామ్ అవుతుంటు మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ అవుతుంది అంటుకుంటే మీరే మా మంత్రి గురించి మాట్లాడాలి మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి తయారు చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లెక్క మీ అగ్గిపెట్టే హరీష్ రావు లొక్క మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్లు ప్రతి దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ வாழ்த்த மந்திரி படகு தானே திரு கோமட்ட வெங்கயரே கார்டு